Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. జయముందున్ మదినెంచు కార్యములు నిన్ సద్భక్తి అర్చించెదన్ దయనీయ స్థితి దూరమౌను వెస నిన్ ధ్యానించ భక్త్యాత్మ తన్నియమం బొప్పగా ఆది పూజ్య దివిజానీకస్తుత పార్వతీ పుత్రగా దయనన్ కావగదే పరాత్పర సుముఖ సద్భక్త సంరక్షగా. గణాధిపతి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. ఏకదంత గణాధిప పరమేశ్వరాత్మజ ధీవర వాకొనంగతరంబె దేవ శుభాస్పదా తవ లీలలన్ చేకొనంగదనాదు సన్నుతి చిన్మయ సకలార్చిత ప్రాకటంబగు నీదు మూర్తిని భక్తి గొల్చద సర్వదా. ఏకదంత గణాధిప పరమేశ్వరాత్మజ ధీవరా ప్రాకటంబగు నీదు మూర్తిని భక్తి గొల్చద సర్వదా. లలితాదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నీ కనుసన్నలన్ మెలగు జగతి నిస్తుల తేజ సమంచిత శ్రీకరీ సర్వమంగళ విశిష్ట మహోజ్వల దివ్య పరాత్పరీ నే కరదోయి మోడ్చి అనునిత్యము చేసెద నీదు సన్నుతిన్ స్వీకరణం మొనర్చుచును చిన్మయి బ్రోబుము వత్సగా కృపం. ఆ.
కృష్ణ పరమాత్మ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం. వేద ప్రోక్త మహాత్మ భక్తవరదా విష్ణు మహోదారా దేవా ధర్మోద్ధరణానురక్త హృదయ బ్రహ్మాది సర్వార్చిత రాధా మాధవ గోపబాలక సఖా ప్రార్థింతు నిత్యంబు నిన్ మోదం ఒప్పగ కృష్ణమూర్తి సుహృది మోక్షప్రదా శ్రీహరి. శ్రీ శృంగేరి శారదాంబ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. శృంగేరీపుర సంస్థిత సురనుత చిద్రూపిణి భారతీ తుంగాతీర విహారీ శారదా నమస్తుభ్యం శుభాకారిణి. బంగారం పురుచిన్ వెలుంగు జననీ సద్భక్తి గుల్తున్ సదా భంగంబున్ సలుపంగదే దురితమున్ భక్తాళి సంరక్షిణి. ఆం ఆం ఆం.